News hour. పర్యావరణం, భూగర్భ జలాల పరిరక్షణతో పాటు ప్రజల దాహార్తి తీర్చేలా దూరదృష్టితో ఏర్పాటు చేసిన మంచినీటి చెరువులు ఆక్రమణలతో కుంచించుకుపోతున్నాయి. అధికారుల పర్యవేక్షణ కొరవడి కోట్ల రూపాయల విలువ చేసే నగరపాలక సంస్థ చెరువులు నేడు కనుమరుగవుతున్నాయి. ఉత్తరాంధ్రలోని చెరువులు ఏడాదికేడాదికి కనుమరుగవుతున్నాయి. దీంతో నగరాల్లో భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. ప్రధానంగా ఉత్తరాంధ్రలో దాదాపుగా 29,000 చెరువులు ఉండేవి. అయితే ఇప్పటికీ సుమారు 14,000 చెరువులు మాత్రమే మిగిలిపోయాయి. మరోవైపు ఈ కబ్జాకు గురైన చెరువుల్లో అక్రమ లేఅవుట్లు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. ఇందులో భాగంగా విజయనగరం నగరపాలక సంస్థ పరిధిలో కోకాపేట చెరువు సర్వే నెంబర్ 9లో 9 ఎకరాల 60 సెంట్లు, కామాక్షినగర్లో సర్వే నెంబర్ 6లో 17 ఎకరాల్లోని చెరువులో అక్రమ కట్టడాలు వెలిశాయి. పాలకులు, అధికారులు స్పందించకుంటే విజయనగరంలోని చెరువులన్నీ కొన్నేళ్లలో మాయమయ్యే ప్రమాదం పొంచి ఉంది. నగరానికి చుట్టుపక్కల చిన్న పెద్ద కలిపి సుమారుగా 80 వరకు చెరువులు ఉన్నాయి. వాటిని రక్షించడంలో పాలకులు, అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారనే విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. అధికారంలో ఉన్నవారే చెరువులు కబ్జా చేస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి సొమ్ము చేసుకుంటుంటే అధికారులు కళ్లప్పగించి చూస్తున్నారు. అంతే తప్ప వాటిని కాపాడే ప్రయత్నాలు మాత్రం చేయడం లేదు. నగరంలో పెద్ద చెరువులో ఏడాదికేడాదికి ఆక్రమణలు పెరిగి కుంచించుకుపోతున్నాయి. వందల ఎకరాల్లో ఉన్న పెద్ద చెరువు రోజురోజుకు తగ్గిపోతోంది.
ఇలాగ మా గోకపేటలో 9 ఎకరాల 60 సెంట్లు గోకవాని చెరువు దాని పేరు కబ్జాకు గురైంది. దాన్ని తక్షణం ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఎన్ని ఫిర్యాదులు, స్పందనలో ఫిర్యాదులు ఇచ్చినా ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా దీన్ని కంప్లైంట్లు ఇస్తున్నాం. మేడం గారిని కూడా కలిసాం. మేడం గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. తక్షణమే దీన్ని ముందుకు వచ్చి ప్రభుత్వ ఆస్తిని కాపాడుతారని, వచ్చే గవర్నమెంట్ తక్షణం ముందుకు వచ్చి ఈ చెరువుని ఎలాగైనా చెరువులా చూపెడతారని.
చెరువు గట్టుపై ఇల్లు ఉన్నవారికి ప్రభుత్వ స్థలం ఇచ్చిందో లేదో సర్వే చేయాలని, లేని పక్షంలో వారికి ఇళ్లు మంజూరు చేసి ఆక్రమణలు తొలగించాలని కోరుతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. చెరువును పర్యాటకంగా అభివృద్ధి చేయడంతో పాటు చుట్టూ నడకదారి ఏర్పాటు చేస్తే మున్సిపాలిటీకి ఆదాయంతో పాటు ప్రజల ఆరోగ్యం కూడా బాగుపడుతుందని చేపట్టిన పనులు నేటికీ పూర్తి కాలేదు. నగరంలోని దాసన్నపేట, ఎర్రచెరువు, కాటవీధి, నల్లచెరువు, బాబామెట్టు, కొండగొడ్డె, అయ్యా కోనేరు, బుచ్చన్న కోనేరు ఆక్రమణలతో కుంచించుకుపోతున్నాయి. వీటితో పాటు పిల్ల కాలువలు సైతం కబ్జాలు చేసి ఇళ్ల నిర్మాణాలు చేపట్టడంతో చెరువులు మాయమయ్యే పరిస్థితి నెలకొంది. కొత్తగా అధికారంలోకి వచ్చిన పాలకులు, అధికారులు చిత్తశుద్ధితో చెరువులను కబ్జాల నుంచి కాపాడాలని స్థానికులు వేడుకుంటున్నారు.
ఉత్తరాంధ్రలో సుమారుగా 29,000 చెరువులు ఉన్నాయండి. ఇది మరి ఎవరికి తెలుసో తెలీదో తెలియదు. ఈ డేటా అంతా మేము తెప్పించుకొని ఈ ఉత్తరాంధ్ర చెరువుల మీద ఎన్ని కబ్జాలు జరిగినాయి, ఎన్ని కట్టడాలు జరిగినాయి, ఇవన్నిటి మీద మేము పోరాడుతున్నాం. సుమారుగా ఇప్పుడు చూసినట్టయితే కనీసం 14,000 చెరువులు కూడా కనిపించట్లేదు.